ఫిదా చిత్రంతో తెలుగు ప్రేక్షకుల మదిదోచిన ముద్దుగుమ్మ saipallavi. ఆ చిత్ర విజయంలో చాలా భాగం saipallaviకి దక్కుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహమవసరం లేదు. ఇక ఆ తర్వాత ఆమెకు ఆఫర్లు వెల్లువలా వచ్చిపడినప్పటికీ ఆమె మాత్రం సెలెక్టెడ్ గా నటిగా ప్రాధాన్యం ఉన్న సినిమాలు ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక ఆ తర్వాత ఆమె నేచురల్ స్టార్ నానితో కలిసి నటించిన ఎంసీఏ చిత్రం కూడా మంచి విజయం అందుకుంది. కాకపోతే ఆ తర్వాత ఆమె నటించిన హేయ్ పిల్లగాడ తర్వాత నాగశౌర్యతో నటించిన కనం చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర సరిగ్గా నిలబడలేకపోయాయి. ఇక ప్రస్తుతం ఆమె తెలుగులో శర్వానంద్తో పడి పడి లేచి మనసు, అలానే తమిళంలో సూర్య సరసన ఎన్జీకే, ఇక ధనుష్ సరసన మారి 2 చిత్రాల్లో నటిస్తోంది. ఇకపోతే ప్రస్తుతం ఆమెకు సంబంధించిన ఒక వార్త టాలీవుడ్ వర్గాల్లో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటంటే saipallaviకి ఒక మంత్రి కుమారుడితో వివాహం నిశ్చయమైంది అని. ఆ మంత్రి కుమారుడు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందినవాడేనట. ఇటీవల saipallaviతో తన లవ్ ని ఎక్స్ప్రెస్ చేసిన అతడు ఆమె తన నిర్ణయంపై కొంచెం సందేహించడంతో తన తల్లిదండ్రులను ఏకంగా ఆమె ఇంటికి తీసుకెళ్లి పెళ్లి విషయం మాట్లాడినట్టు చెప్తున్నారు. అయితే ఆ సమయంలో కొంత ఆలోచనలో పడ్డ saipallavi తల్లిదండ్రులు చివరకు ఒప్పుకున్నారని, ఇక త్వరలోనే ఎంగేజ్మెంట్ పెట్టుకుని పెళ్లి మాత్రం కొంతకాలం తర్వాత చెయ్యాలని నిర్ణయించినట్లు సమాచారం అందుతోంది. ఈ వార్తల్లో ఎంత మేరకు నిజం ఉందో తెలియాలంటే అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడవలసిందే. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియా వర్గాల్లో వైరల్ గా మారింది. మీకు saipallavi నటన ఇష్టమా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.